హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada భవానీపురం ప్రైమ్ లొకేషన్‌లో పడమర ఫేసింగ్ ఇల్లు ల్యాండ్ కాస్ట్‌గా సేల్‌కొచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా! ఈ హౌస్ అనమాట. సుమారుగా మనం కొలతలు చూసుకుంటే గనక 28, 48 కొలతల్లో ఉండే పడమర ఫేసింగ్ ఇల్లు. మొత్తం 150 గజాల్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో, ఈ ప్రాపర్టీ మనకి ల్యాండ్ కాస్ట్‌గా సేల్‌కొచ్చింది. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ రూ. 65,000 ఉందండి. గవర్నమెంట్ వాల్యూ రూ. 30,000 ఉంది. పడమర ఫేసింగ్‌లో ఉండే ఇల్లు. కొలతల పరంగా కూడా చాలా బాగుంది కాబట్టి ఈ హౌస్‌ని మీరు పడగొట్టి కొత్తగా ఇల్లు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదా ఇందులో ఉండడానికి కూడా పర్లేదండి. మనం రిపేర్ వర్క్‌లు అయితే ఉన్నాయో అవి చేయించుకొని ఉండవచ్చు. ఓల్డ్ మోడల్ హౌస్ అనమాట. పాత ఇల్లేనండి. కట్టి ఆల్మోస్ట్ మీకు 25 ఇయర్స్ అయిపోయింది. ల్యాండ్ కాస్ట్‌గానే చెప్తున్నారు. రూ. 1,00,00,000 చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదండి. రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న ఇంటికైతే ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్‌గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో, ఈ ప్రాపర్టీ మనకి vijayawada భవానీపురం ప్రైమ్ లొకేషన్‌లో వచ్చిందనమాట. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నంబర్‌కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో, రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రీమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో, దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ ఇవ్వాల్సి ఉంటుందండి. అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మేము చేస్తాము. సో, ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే విజిటింగ్ చార్జెస్ ఉంటాయండి. రూ. 500 పే చేయాలి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్‌లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకోవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 లాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి మరియు మీ వాట్సాప్ గ్రూప్‌లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్‌ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్‌ని అప్‌లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్‌ని వీడియో కింద డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా ఏదైనా డెవలప్‌మెంట్‌కి ల్యాండ్ ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, లేదా మీకు ఫైనాన్స్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మీరు తప్పకుండా మా వాట్సాప్ నెంబర్‌కి సంప్రదించండి. మీరు డైరెక్ట్‌గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి. Thank you.